అది తిరుపతి జిల్లాలోని గూడూరు నియోజకవర్గం. ఆ నియోజకవర్గంలోని వాకాడు మండలం గొల్లెపాలెం గ్రామం. ఆ గ్రామంలో అనేక ఏళ్లుగా ఓ కోనేరు శిథిలావస్థకు చేరుకుని నిరుపయోగంగా ఉంది. ఆ కోనేరుకు పూర్వ వైభవం తీసుకొచ్చి సుందరంగా నిర్మించుకునేందుకు ఆ గ్రామ ప్రజలు నిర్ణయించుకున్నారు. అందుకు పూర్తి సహకారం అందించాలని పారిశ్రామికవేత్త టీడీపీ నాయకులు సన్నారెడ్డి ప్రసాద్ రెడ్డిని కోరారు. ఆయన గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ దృష్టికి తీసుకెళ్లారు. ఆయన సానుకూలంగా స్పందించారు. ఎన్ఆర్జీఎస్ అమృత సరోవర్ పథకం ద్వారా 7,64,000 రూపాయల నిధులను కేటాయించారు. కేటాయించిన నిధులు సరిపోకపోతే తమ సొంత నిధుల ద్వారా పూర్తి చేస్తామని ఈ సందర్భంగా పారిశ్రామికవేత్త సన్నారెడ్డి ప్రసాద్ రెడ్డి ఆ ప్రజలకు హామీ ఇచ్చారు. దాంతో ఆ గ్రామంలోని వారంతా ఆనందం వ్యక్తం చేస్తూ యంత్రితో వారు మాట్లాడారు. కోనేరు ఏర్పాటుకు సహాయ సహకారాలు అందించిన ఎమ్మెల్యేకి ప్రసాద్ రెడ్డికి వారు ధన్యవాదాలు తెలియజేశారు. ఎమ్మెల్యే ఇచ్చిన మాట ప్రకారం ప్రస్తుతం ఆ కోనేరులో అభివృద్ధి పనులు మొదలు పెట్టేయడంతో ప్రజలంతా ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
తిరుపతి జిల్లా వాకాడు మండలం గొల్లపాలెం గ్రామానికి చెందిన వారము. అయితే మా గ్రామంలో చాలా రోజుల నుంచి ఒక కోనేరు గుంట కావాలని చెప్పి మేము ఆలోచనలో ఉంది. అయితే ఆ గుంట చాలా గవర్నమెంట్స్ వచ్చినా కానీ అది మాత్రం పరిష్కరింపబడలేదు. ఈ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా గ్రామ పెద్దలు పారిశ్రామికవేత్త అయినటువంటి సన్నారెడ్డి ప్రసాద్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గారు మా యొక్క గ్రామాన్ని ప్రేమించి మరి మా గ్రామంలో ఈ యొక్క కోనేరుని అమృత సరోవర్ ప్రాజెక్ట్ని శాంక్షన్ చేసిన దానికి మా అందరి పట్ల ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ యొక్క అమృత సరోవర్ ప్రాజెక్టు యొక్క గవర్నమెంట్ అంచనా 7,64,622 రూపాయలు. దీనికి పూర్తిగా 2053 మంది మ్యాండేజ్ ఉంది. మరి మా గ్రామంలో రోజుకి 100 మందికి ఈ యొక్క పని ద్వారా ఉపాధి కలుగుతుంది. ఈ యొక్క ప్రాజెక్టుకి ఈ అంచనా విలువ ఎంతైతే ఉందో అంతకన్నా ఒకవేళ ఎక్కువైతే దాన్ని నేను బరాయించి ఈ ప్రాజెక్ట్ని సుందరంగా నేను తయారు చేస్తానని చెప్పారు. అందువల్ల మా గ్రామం తరఫున మరి ప్రసాద్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
మా తిరుపతి జిల్లా వాకాడు మండలం గొల్లపాలెం గ్రామం. ఇక్కడ ఎన్ఆర్జీఎస్ తరఫున ఫీల్డ్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ చాలా కాలం నుంచి కోనేరు కావాలని సన్నారెడ్డి ప్రసాద్ రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్లారు ఈ ఊరు పెద్దలందరూ. ఎమ్మెల్యే గారు ఇది శాంక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ ఎంత ఖర్చు అయినా ప్రభుత్వం ఇచ్చిన అమౌంట్ నిధులు కాకుండా ఇక్కడ ఎంత ఖర్చు అయినా నేను భరిస్తాను అని ముందుకొచ్చి చేస్తానని చెప్పారు సన్నారెడ్డి ప్రసాద్ రెడ్డి గారు. అట్లా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ.
Shubhamastu shopping మాల్లో రంజాన్ ఉగాది డబల్ పండుగలు, డబల్ ఆఫర్లు. 100% షాపింగ్ ఫ్రీ. మీరు చేసే షాపింగ్ పై 100% లాయల్టీ పాయింట్స్ ద్వారా పొందండి. కేవలం 99 రూపాయల నుంచే షాపింగ్ చేసే అదృష్ట అవకాశం. 10 క్రేప్ జకాత్ శారీస్ 1000 రూపాయలు, 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు చీర 399, 3 డబల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ 1000 రూపాయలు, 3 బాయ్ షర్ట్స్ 599 రూపాయలు, 6 గర్ల్స్ టీ షర్ట్స్ 499 రూపాయలు, 3 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899, 10 shirt bits లేదా 10 ప్యాంట్ బిట్స్ 1000 రూపాయలు. Shubhamastu shopping mall, VRC centre, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.